ఎవరైనా దేవుడు దీవిస్తే నేను వారితో దేవుని స్తుతిస్తాను, వారితో పాటు దేవుని మహిమ పరుస్తాను. నేను వారి బట్టి ద్వేషం ద్వేషించను, అసూయపడ్డాను, అసూయపడను. ఒకవేళ మీరు మీ సొంత మీ స్నేహితురాలు, మీ ప్రాణ స్నేహితురాలు మీకంటే అంత భక్తిలో లేదు, కానీ ఇన్ని సంవత్సరాలు మీరు మీ పెళ్లి కోసం వెయిట్ చేస్తున్నారేమో, కానీ అకస్మాత్తుగా ఆ స్నేహితురాలకి చక్కటి సంబంధము, చక్కటి భర్త వచ్చిందనుకోండి, పక్కనేమో అబ్బా నేను చాలా హ్యాపీగా ఉన్నాను నీకోసం అని ఉంటుంది, లోపడేమో ఇంత భయంకరమైన దానికి, ఏ అంత భక్తి కూడా లేని దానికి ఇంత మంచి భర్త దొరికాడేంటి అంటే దేవుడికి నేనంటే లెక్కలేదా, అంటే దేవుడికి నేనంటే ఇష్టం లేదా, ఇంతకాలం నుండి మొరపెడుతున్నా, కన్నీరు విడుస్తున్నా, దొర్లుతున్నా, సాష్టాంగ పడుతున్నా, నా జీవితం పట్టించుకోడే అని దేవుని పైన విరుద్ధమైన ఆలోచనలు కూడా చాలామందికి వస్తూ ఉంటాయండి. నిజంగా ఎవరైనా మీ పక్క పక్కనున్న వారు, మీ పొరుగు వారు దీవించబడుతున్న వారంటే దాన్ని బట్టి మీరు దేవుని స్తుతించండి. మీ సంతోషాన్ని బట్టి, మీ యథార్థమైన మనస్తత్వాన్ని బట్టి దేవుడు ఇంకా మిమ్మల్ని బహుగా దీవిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని రాజ్యాన్ని, నీతిని వెతికిన ఎడల సమస్తము అనుగ్రహిస్తాడండి. గమనించండి, ఒకవేళ మీకు వివాహాలు కాలేదేమో ఇప్పటికీ, కానీ ఒకవేళ ఈ అనాథ ఆత్మ మీరు ఇలాగనే వెంట పట్టుకొని ముందుకు వెళ్ళారనుకోండి, మీ వైవాహిక జీవితంలో అడుగు పెడుతుంది. మీ వైవాహిక జీవితంలో మాత్రమే కాక మీరు గర్భము ధరించుకున్నారనుకోండి, ఆ గర్భఫలము ఆ బిడ్డల్లో కూడా ప్రవేశపెడుతుంది. ఎలాగ తెలుసా అండి? మీ కోపాలు, మీ ద్వేషాలు తెలియకుండా ఆ తత్వము బిడ్డలోకి వెళ్తుంది. ఎంతమంది చెప్పగలుగుతారు ఆ డిఎన్ఏలో వచ్చేస్తుందని? You all know, మన బిడ్డలు ఎవరిలాగా చేస్తారు? ఎక్కువ మనలానే చేస్తారు. వారు ప్రవర్తించే విధానం ఎక్కడిది? మనలానే. ఫిఫ్టీ పర్సెంట్ అట్లీస్ట్, ఒకవేళ ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళ వ్యక్తిత్వం అయినప్పటికీ ఫిఫ్టీ పర్సెంట్ తల్లిదండ్రులదే. ఈరోజు మీరు అనుకుంటున్నారు I do not need deliverance అనుకుంటున్నారేమో, I do not really need this word అని అనుకుంటున్నారేమో, కానీ మీరు దీన్ని ఫేస్ చేయలేదు అనుకోండి, ఈరోజు దానికి ఎదురుగా వెళ్ళి దాని వేర్లతో సహా పీకలేదనుకోండి, తరతరాలుగా వెంటాడతాయి. పితృపారంపర్యమైన వ్యర్థ ప్రవర్తన అని ఉంది బైబిల్లో. ప్రవర్తన అంటే మన పితరులు ఆ ప్రవర్తన విధానము మీకు వచ్చింది, మీ బిడ్డలకు వస్తుంది, మీ బిడ్డల బిడ్డలకి వస్తుంది. అది రాకుండానట్లు మనం ఇప్పుడే ఆ వేర్లతో సహా తీసివేస్తే, దాన్ని అణిచివేస్తే, దాన్ని కొట్టి పడేస్తే దేవుడు దేవుని గొప్ప ఆశీర్వాదము బిడ్డల పైన ఉంటుందండి. నమ్ముతున్నారా? నమ్ముతున్నారా? చూడండి, దావీదు విషయంలో చూసినట్లయితే దావీదు పితరులతోటి దేవుడు అప్పుడే చెప్పాడు, గాతులో ఉన్న జాయింట్స్ తోటి, ఆ ఆజానుబాహులతోటి మీరు పోరాడండి, వారిని జయించండి అంటే వారు జయించలేదు. ఆ పితరులు భయపడ్డారు. ఆ గాతులో ఉన్న జాయింట్స్ తోటి ఫైట్ చేయలేదు కాబట్టి who had to fight the giant?
దావీదు. ఈరోజు మీరు ఈ ఆత్మతోటి పోరాడలేదనుకోండి, ఆ ఆత్మ అలానే వెంటాడుతూ వెంటాడుతూ వె- వెంటాడుతూ మీ బిడ్డల్ని మీ బిడ్డలు ఇంకా ఎవ్వరి కుటుంబాలు నిలకడగా ఉండవు. ఏ ఏ కుటుంబంలో సంతోషం ఉండదు. అదే డిప్రెషన్, అదే ఇన్సెక్యూరిటీ, అదే జెలసీ, ఇవి ఇలానే కొనసాగుతానే ఉంటుంది. కానీ if you want your generations to be blessed, say hallelujah. దేవా, నా నా తరాన్ని దీవించయ్యా, నా తరాన్ని ఆశీర్వదించయ్యా, నా గర్భఫలాన్ని దీవించయ్యా అని మీరు మీరు పోరాడాలని. అందుకనే బండ సందులో నిలబడగలిగిన వారు ఎవరైనా ఉన్నారా అంటే మీరు ఉండగలుగుతారండి? మీ భర్త, మీ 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 రాబోయే బిడ్డల గురించి మీరు నిలబడగలుగుతారా? మీ వచ్చే తరము గురించి మీరు నిలబడగలుగుతారా? Can you stand? It should stop with me. ఈ ఈ పితృ పారంపర్యమైన వ్యర్థ ప్రవర్ ప్రవర్తన, ఈ అనాథ ఆత్మ ఇక్కడితోటి ఆగిపోవాలి, ఇక్కడతోటి నన్ను వదిలిపోవాల్సిందే. ఆమెన్. ఇంకా కొనసాగించబడకూడదు, ఇంకా రాకూడదు, ఇంకా వెంటాడకూడదు. This is it. I'm no longer insecure, I'm no longer afraid, I'm no longer shy, I'm no longer jealous, I'm no longer sad for people who are blessed. I will be joyful, I will rejoice in the way God has made me. నన్ను సృజించిన విధానము చూడగా నాకు భయమును ఆశ్చర్యమును కలుగుచున్నది. ఈ సంగతి నాకు బాగుగా తెలుసు. ఈరోజు దేవుడు మీ గురించి బాగుగా తెలుసుకోవాలని ఆశపడుతున్నాడండి. మీలో గొప్పతనం ఉంది, నమ్ముతున్నారా? There is greatness in you. మీకు తెలియదేమో, మీ పక్కనున్న వారికి తెలుసు, మీ తల్లిదండ్రులకి తెలియదేమో. అది చూస్తాం కదండి దావీదు జీవితంలో, రాజు తన ఇంట్లోనూ అంటే ఆ తండ్రి యెషే, Jesse, he was searching in all the other sons. వీరేమో వీరేమో వీరేమో, వారంతా పైన పై పై పైకి బహు భీకరులుగా లేకపోతే మంచిగా కనపడుతున్నారు, బలవంతులుగా కనపడుతున్నారు, you know muscular, strong, good looking. కానీ ఆ మట్టిలో, ఆ గొర్రెల దగ్గర, ఆ పాసిలో, అక్కడ గబ్బుతోటి ఉన్న దావీదుని గుర్తించలేకపోయాడు సొంత తండ్రి. ఈరోజు మీ సొంత తల్లిదండ్రులు మిమ్మల్ని గుర్తించలేరేమో అండి. మీలోన గొప్పతనము మీ వాళ్ళు గుర్తించలేరేమో. అందుకని కొన్నిసార్లు డెస్టినీ హెల్పర్స్ అని దేవుడు పంపిస్తుంటాడు. మోషే జీవితంలో కూడా చూసినట్లయితే మోషే గొప్పతనము, ఒకవేళ తల్లి ఆ బహు సౌందర్యవంతుడు అనేసి ఆయనని దాచిపెట్టింది. Maybe she saw only the outer beauty, but who was Moses' destiny helper అంటే తనని పెంచుకున్న ఆ తల్లి బితాయ. ఆమెన్, హల్లెలూయా. ఆయనలో ఉన్న గొప్పతనాన్ని ఇంకా ఇంకా ప్రూన్ చేస్తూ ఇంకా ఇంకా ఎదుగుదల చేపించింది. ఈరోజు మీ గొప్పతనాన్ని మీ సొంత భార్యకి తెలియదు, సొంత భర్తకి తెలియదు, తల్లిదండ్రులకి తెలియదు, మీ తోబుట్టులకి తెలియదు. అందుకని యేసుప్రభు ఒక మాట అంటాడు. ఏం మాట అది? ఏ ప్రవక్త అయినా వారి సొంత ఊర్లో ద్వేషించబడతాడు, తృణీకరించబడతారు. వారు బయటికి వెళ్తేనే వారి గొప్పతనం ఏంటో తెలుస్తుంది. ఈరోజు మీ జీవితంలో కూడా మీరు అనుకుంటూ ఉంటారు, నాకు నిజంగా గొప్పతనం లేదేమో, నాకు నిజంగా తలాంతు లేదేమో, ఒకవేళ ఈ తలాంతున్నా ఎవరు గుర్తించట్లేదే, I don't think that is really valuable. But God is saying what you have is really valuable to me. Amen.
నీకు కలిగి ఉన్న ఆ తలాంతు, నీకు కలిగిన ఆ వరము, అది నేనిచ్చింది, అది నా మహిమ కోసం వాడు ఎవరు గుర్తించినా గుర్తించకపోయినా, ఎవరు చూసినా చూడకపోయినా, ఎవరు మెచ్చుకున్నా మెచ్చుకోకపోయినా, నా నిమిత్తమై నువ్వు వాడు, నేను ఆశీర్వదిస్తాను. ఐదు తలాంతులు, పది తలాంతులు, ఆ ఆ ఉపమానం అందరికీ తెలుసు. ఈరోజు దేవుడు అంటున్నాడు, నీకుందా తలాంతు, నీకుందా వరము, నీకుందా అది పరిచర్య చేసే ఆ ఆ గుణం ఉంది, ఆ వరం ఉంది, లేకపోతే ఇచ్చే గుణం ఉంది. అది ఏదో మీకు బాగుగా తెలుసండి, కానీ మీరు దాన్ని పక్కన పెట్టేది అంత అవసరం లేదులే, ఇది అంత అవసరం లేదులే, what is this anyway, it's not that important, it's not that important. రెండు కాసులు వేసిందండి ఆ వృ వృద్ధురాలు. యేసు ప్రభు అన్నాడు, అందరికంటే బహు విలువైనది ఎవరు వేస్తారంట? ఆ వృద్ధుల వృద్ధురాలు. ఈరోజు దేవుడు మీతో అదే చెప్తున్నాడు. మీరు అనుకున్నారు it is not important to God, but God is saying it is very important to me, but can you use it? God is saying there is greatness hidden in you. నీలో గొప్పతనము దాగి ఉంది, నీలో రాజు దాగి ఉన్నాడు. దావీదులాగా నీ కుటుంబం, యెష్షయి కుటుంబంలో దావీదు రాజు దాగి రాజు దాగి ఉన్నాడు అంటే ఎవరు గుర్తించలేకపోయాడు. కానీ దేవుడు బహిరంగంగా ఆయనను అభిషేకించాడు. హల్లెలూయా. ఎవరైతే కించపరిచారో, ఎవరైతే వీడు కుదరదు, వీడు చేతగాని, వీడు పనికిరా, అసలు కౌంట్లోకి కూడా తీసుకురాలేదండి. ఎంత బాధాకరం. ఈరోజు మీ తల్లిదండ్రుల పైన ఆడిపోసుకుంటున్నారు, కానీ దావీదు అనాలంటే ఎన్ని మాటలు అనాలి? నా తండ్రియే నన్ను గుర్తించలేదు, నా తండ్రియే నన్ను లెక్కలోకి కూడా తీసుకురాలేదు అని ఎప్పుడైనా కంప్లైంట్ చేయడం చూసారా? ఎప్పుడైనా కంప్లైంట్ చేస్తాడా? లేదు. నా తండ్రి కూడా గుర్తించలేదు అని చెప్పలేదండి. కానీ దేవుడు న్యాయాధిపతి. ఎంత న్యాయాధిపతి అంటే ఎవరైతే ఆయనని గుర్తించలేదో, ఎవరైతే ఆయనని ఇంకా లెక్కలో కూడా తీసుకురాలేదో వారందరి ముందు ఎందుకు రూమ్లో చేయలేదు, ఎందుకు ఏదో పక్కకి తీసుకెళ్ళి వెళ్ళ చేయలేదు? సౌలుకైతే బహిరంగంగా చేయలేదండి, సౌల్ని పక్కకి తీసుకుని వెళ్ళాడు. కానీ సమూయేలు దావీదును అభిషేకించేటప్పుడు బహిరంగంగా అందరి ముందు తండ్రి పక్షాన, అన్నల పక్షాన దావీదుని అభిషేకించాడంట. If God honours you, he will honour you publicly. Hallelujah. ఎవరైతే మిమ్మల్ని కించపరిచారో, ఎవరైతే మిమ్మల్ని లెక్క కూడా చేయలేరో, ఎవరైతే మీ గొప్పతనాన్ని అన్నగ త్రొక్కారో, అణిచివేశారో, వారి ముందే మీ తలని ఎత్తి ఏం చేస్తాడంటే వారు అనేలాగా చేస్తారు, నీలో ఇంత తలాంతుందా, నీలో ఇంత గొప్పతనం ఉందా, నీలో ఇంతుందా అని ఆశ్చర్యపోయేలాగా చేస్తాడండి. హల్లెలూయా. ఆ రోజులు త్వరగా రాబోతున్నాయి. నమ్మిన వారు ఆమేనని చెప్పండి.